హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
నన్ను మనం అందరం ఎప్పుడు ఎప్పుడు భావించవలసిన భావన ఏమిటంటే నేను భాగ్యశాలిని అని భావించాలి, ఏ స్థితిలో ఉన్నా. ఎందుకని మనం శరీరాన్ని పొందున్నాం, అది మంచి కుటుంబంలో పొందున్నాం, వాక్కు ఉంది. ఎప్పుడూ అవమానం రావచ్చు, ఆపద రావచ్చు. అంత మాత్రాన నేను ఈ శరీరం నా దగ్గర నడుస్తుందా? అక్కడే కొంచెం దగ్గర. అందుకని ఆపద వచ్చిందనో అవమానం వచ్చిందనో ఖేదపడి ఎవరితోనో భేదం తెచ్చుకుని వాదం చేసి వేదం చెప్పినట్టు బతకకుండా చచ్చిపోకూడదు. మనకు అన్నీ బాగుంటేనేమో ఓ సాంగ్ పాడతాం. ఏంటి సాంగు? రెచ్చిపోదాం బ్రదర్. ఏమైనా కష్టం వస్తే చచ్చిపోతాం బ్రదర్. చేయకూడదు, రెండు చేయి, రెచ్చిపోవద్దు, చచ్చిపోవద్దు. ఎలా గడపాలో అలా గడపాలి. ఎలా గడపాలి? భగవద్గీత చెప్పింది 18వ అధ్యాయంలో 42వ శ్లోకంలో, శమో తపస్తపస్సౌచం శాంతిరాజ్యమేవ చ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం. ఇప్పుడు రవి బాధపడ్డాడు, ఏమిటో చాలామంది ఈ పితృకర్మలు అవి చేస్తున్నారు, ఏదో జీవనం కోసం చేసేస్తున్నారు, అలా కాకుండా శాస్త్రబద్ధంగా నేను చేయిస్తున్నాను అని చెప్పాడు. మనం ఎంత వీలైతే అంత శాస్త్రాన్ని పాటించడానికే మన ప్రయత్నం ఉండాలి. అంటే తుతుమంతం చేసినా నువ్వు అసలు చేయకపోయినా నిన్ను ఎవడో ఏం పీకడం. చేస్తే ఎవరికి లాభం? మనకి, మన మీద ఆశలు పెట్టుకున్న మన పెద్దవాళ్ళకి. అందుకని జన్మ రావడం మన చేతిలో లేదు, మరణము మన చేతిలో లేదు, కానీ ధర్మాన్ని ఆచరించడం మన చేతిలో ఉంది. ఆచరించడానికి వీలైన కుటుంబాల్లో మనకు జన్మనిచ్చాడుగా. అందుకని త్యాగరాజ స్వామి వారు బాధపడతారు, ఏమని? దుడుకు గల నన్నే దొర కొడుకు బ్రోతురా, ఎంతో దుడుకు గల నన్నే దొర కొడుకు బ్రోతురా అన్నారు. కాబట్టి శంకర్ల వారు చరించిన, శంకర్ల వారు వాళ్ళ గురువుగారి అయినటువంటి గోవింద వల్లభుల్ని కలిసినటువంటి స్థలం, నర్మద పారేటువంటి స్థలం, ఓంకార మమలేశ్వరుడు ఉన్నటువంటి స్థలం. ఇక్కడ యజ్ఞం చేస్తూ మీరు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. జీవితంలో కూడా మీ మీ స్నేహితులకి బంధువులకి విలువ చెప్పండి. జీవితం విలువ, ధర్మం విలువ చెబుతూ పాటించేలా చేయండి. నువ్వు గాజులు వేసుకోలేదు కాబట్టి గాజులు వేసుకో అని ఇంకో ఎవరికి చెప్పలేవు. నువ్వు గాజులు ఎందుకు వేసుకోలేదంటే ఆ స్కూల్ అటువంటిది, నువ్వు మంచిదానివే, నువ్వేం చెడ్డపిల్లవు కాదు, చెడ్డపిల్లవు అయితే ఇక్కడికి వస్తావా? కాదు, your good girl, no doubt. అందుకని మనం ఏదైనా ఆచార ప్రచారం ఇతరులకు చెప్పాలంటే మనం చేయాలి కదా.
నాన్న అందుకే మూడింటిని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే హిట్టు, లేకపోతే ఫట్టు. నాన్న అందుకని ధర్మం ఆచరించడం కోసమే ధర్మం తప్ప అసలు మరో ప్రచారం అక్కడ మనం ఆచరిస్తే చాలు. నాన్న అలాగే మనం ధైర్యం కూడా కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి, వైరాగ్యం కలిగి ఉండాలి, ధైర్యం కూడా కలిగి ఉండాలి. బొద్దింకను చూసి భయపడిపోయేది, ఎవరైనా తిడితే అడిగిపోయేది ఏం కాదు. జీవితంలో అన్నీ తదా మానవ మానయో. నాన్న గంగా, నర్మదా, గోదావరి ఎలా పరుగులు పెడుతూ ఎన్ని రాళ్ళు వచ్చినా అడ్డం వచ్చినా చిట్ట చివరి ఎక్కడ చేరుతున్నాయో మనం అక్కడికే చేరాలి. ఆ చేరవలసింది విష్ణుపాద. నాన్న పరమేశ్వరుని పట్టుకోవాలి. ఆ పట్టుకుని ఆకట్టుకోవడానికి ఇదిగో యజ్ఞం, హోమం, లేకపోతే లక్ష బిల్వార్చన ఇవన్నీ కూడా, తీర్థం ఇవన్నీ కూడా, అవన్నీ మీకు చెప్పక్కర్లేదు. కానీ అర్థం పరమార్థం తెలుసుకుని ఇతరులకు చెబుతూ పక్కదారి పట్టిపోతున్నారు కదా మన చుట్టుపక్కల వాళ్ళు. వాడు పుట్టడం మంచి కుటుంబాల్లో పుట్టినా విలువ తెలియట్లేదు. డాక్టర్ గారు అబ్బాయి వైద్యం వృత్తి చదవకుండా డాక్టర్ అయిపోతేనా, పంతులు గారు అబ్బాయినా అంతే. కాబట్టి మనం ఖచ్చితంగా వేదాన్ని శాస్త్రాన్ని విహితంగా మనం ఆచరించాలంటే తెలియాలి, తెలిసింది ఆచరించాలి. ఆ విధంగా మన పూర్వీకుల యొక్క రుణం తీర్చుకునే ప్రయత్నం. శ్రీ నర్మదామాయికి ఒకసారి ఆదిశంకరుల వారిని అట్లే తీనానా జూమ్ చేసి నన్ను తల్లి అందరూ ఒకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. నమః పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో శంకర.
నాన్న వెళ్తున్నారు వాళ్ళు, గోల పెట్టేస్తారు.